పుట్టిన ప్రతి మానవుడు ప్రాపంచిక విషయాలు అయినటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకు చిక్కుకొని రాగద్వేషాలకు బానిసై జీవనం సాగిస్తూ చివరిగా జనన మరణ చక్రంలో పడుతున్నాడు. అనగా చేసిన పనులకు మంచివి గాని చెడ్డవి గాని కర్మలకు మళ్ళీ మళ్ళీ పుడుతూ మరణిస్తూ ఉన్నారు. వారిలో కొందరు అన్నిటికీ కర్త కర్మ దైవమే అని గ్రహించి దైవంపై విశ్వాసముంచి సదాచారం పాటిస్తూ మంచి చెడు విచక్షణ విధానం తెలుసుకుని మంచి వైపు ప్రయాణం చేసే వారికి భగవంతుడు కొంత చేయూతనిచ్చి తన ఆధీనంలో ఉంచుకుని నడిపిస్తూ ఈ భూమిపై ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయిస్తూ చివరగా తనలో ఐక్యం చేసుకుంటాడు. ఐక్యం చేసుకున్న వారిని మార్గదర్శకంగా చూపిస్తూ గురువుగా నిలబెట్టి ఈ గురు రూపంలో నేనే ఉన్నాను అని భగవంతుడు తన ఉనికిని తెలియజేస్తాడు. ఎవరైతే మనసా వాచ కర్మన శరణాగతి చెంది వీరిని సేవిస్తారో వారికి జనన మరణ చక్రం నుండి బయటపడే జ్ఞానాన్ని తెలియజేస్తాడు భగవంతుడు. ఇలా పరాశక్తి స్వరూపిణి అయిన nagadevatha అమ్మవారిచే ఎన్నుకోబడిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. అసలు పరాశక్తి అయిన nagamma తల్లి జయలక్ష్మి అమ్మవారితో తన ఆలయాన్ని ఎలా నిర్మించుకుంది? ఈ రోజు మనం AnanthaSpiritualWorld channel ద్వారా తెలుసుకుంటూ దర్శించుకోబోతున్న ఆలయమే సికింద్రాబాద్ thirmalagiri nagadevatha ఆలయం.